హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే మనము స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సో ఈ వీడియోలో నేను ఫస్ట్ స్ప్రే అయితే చేస్తా ఉన్నా, ఏమేమి స్ప్రే చేస్తా ఉన్నా అనే పూర్తి సమాచారం మీకైతే ఈ వీడియోలో అయితే తెలపడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం ఏంటంటే మన పత్తి పంట అనేది కొద్దిగా పెద్దగా చిన్నగా ఎందుకు ఉందంటే, మనము పత్తి పెట్టిన తర్వాత ఒక పది పన్నెండు రోజులు అయితే వర్షాలు పడలే కాబట్టి వాటికి ఏంటంటే తప్పుల్లో మిస్సింగ్స్ అనేవి చాలా ఎక్కువ పోయినాయి. కాబట్టి మళ్ళీ ఇవి వేసినాము. ఆ తర్వాత ఇప్పుడిప్పుడు వెళ్తూ ఉన్నాయి, వెళ్ళినాయి, నాలుగు ఆకుల మీద ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మనమైతే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సో ఈ వీడియోలో ఏంటంటే ఫస్ట్ స్ప్రే ఏం చేసుకోవాలి, మే నేనేం చేస్తున్నాను పూర్తి సమాచారం మీకైతే ఈ వీడియోలో అయితే ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే నా చేనులో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఆకు కింద అనేది ఈ పేను బంక అనేది చాలా హెవీగా ఉంది, కొద్దిగా పచ్చదోమ ఉందన్నమాట. సో పేను బంక ఎంత హెవీగా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. ఆకులు అనేవి మొత్తం ఇట్లా ముడుచుకుపోయినాయి అన్నమాట. చూడండి, దానికి చీమలు కూడా తింటా ఉన్నాయి. పేనుబంక ఎక్కువైతే ఇటు చీమలు తింటాయి అన్నమాట. సో చూడండి, పేనుబంక అనేది చాలా ఉంది, అన్ని చెట్లకైతే ఉందన్నమాట. కాబట్టి మనమైతే ఒక బెస్ట్ మందు మీకు కూడా సజెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనం కూడా వాడుతూ ఉన్నాము. అదేంటంటే మనకు zplus ruterplus అనేది ఫస్ట్ ఏంటంటే మనకు zplus ruterplus దేనికి దేనికి పనిచేస్తుంది అంటే, ఏదైతే పేనుబంకకు, ఆ తర్వాత తెల్లదోమ పచ్చదోమ పేనుబంక నల్లికి కూడా చాలా బాగా పనిచేస్తాయి, త్రిప్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. సో కాబట్టి ఈ స్ప్రే అయితే తీసుకుంటా ఉన్నాము. ఇది వచ్చేసి మనం లాస్ట్ ఇయర్ మీరు వాడిన ఆల్ క్లియర్ టెక్నికలే అనమాట. సో అది ఇది సేమ్ మందు. ఆ తర్వాత దీనికి ఒక రూటర్ ప్లస్ అనేది ఇస్తామన్నమాట. ఈ రూటర్ ప్లస్ అనేది మనకు తెల్లవేర్లు పెంచడానికి, ఆ తర్వాత గ్రోతింగ్కు షైనింగ్కి అయితే పనికొస్తాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ఏదైతే మీరు చూసుకుంటున్న ఈ జెడ్ ప్లస్ అనేది ఫార్టీ ఎంఎల్ ఇరవై లీటర్ల పంప్ అన్నమాట, ఛార్జింగ్ పంపు. ఇది ఫార్టీ ఎంఎల్ అయితే పోయాల్సి అయితే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకు ఇది రూటర్ ప్లస్ అన్నమాట. ఇది కూడా మనము ఫార్టీ ఎంఎల్ ఇట్లా అదొక ఫార్టీ ఎంఎల్, ఇది ఒక ఫార్టీ ఎంఎల్ ప్రతి ఇరవై లీటర్ల పంపుకి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది, పోసి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనితో పాటు ఖచ్చితంగా మరొకటి వాడాల్సింది స్టిక్కర్ అనమాట. స్టిక్కరు, గమ్ము, ప్యానిటేటర్ ఏదైనా అనొచ్చు. దీన్ని అగ్రో నైంటీ ప్లస్ అయితే నేనైతే వాడుతా ఉన్నా. ఇదైతే చాలా క్వాలిటీ ఉంటుంది, చాలా అంటే చాలా చిక్క ఉంటుంది, చూడొచ్చు ఎంత చిక్కగా ఉందో. సో చాలా ఎక్సలెంట్ వర్క్ అవుతా ఉంది. గత సంవత్సరం నుంచి నేను వాడుతా ఉన్నా, చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కేవలం అంటే కేవలం మనకు అగ్రో నైంటీ ప్లస్ అనేది సెవెన్ హండ్రెడ్కు లీటర్ వస్తుంది. వేరే కంపెనీ చూసుకున్నట్లయితే పన్నెండు వందలు పదమూడు వందలు అవుతుంది, ఏడు వందల రూపాయలకే ఇస్తాము. చాలా బాగుంటుంది అనమాట క్వాలిటీ. అది కూడా మనకు స్టిక్కర్ కూడా మనకు ఐదు నుంచి పది ఎంఎల్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ మూడు కలిపి అయితే వాడుకు వాడుతా ఉన్నాను నేనైతే. ఇది కూడా మీరైతే వాడుకోవచ్చు. ఇవి కావాలంటే ఖచ్చితంగా మీకు స్క్రీన్ పైన వస్తున్న నంబర్కి కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు ఎల్లుండి స్ప్రే చేసి ఉంటే ఈరోజు బుక్ చేసుకుంటే రేపు వచ్చేస్తే ఎల్లుండి స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ మూడు కాంబినేషన్ అంటే సాధారణంగా ఇవి రెండే అనమాట. అంటే zplus, ruterplus, ఒక గమ్ము. ఈ గమ్ము కూడా మన ఈ నంబర్కి కాల్ చేస్తే మీకైతే పంపించడం జరుగుతుంది వీటితో పాటు.
సో ఓన్లీ గమ్ కావాలన్నా పంపిస్తారు, లేదంటే ఈ zplus ruterplus కావాలన్నా కూడా పంపించడం అయితే జరుగుతుంది. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. గత వారం రోజుల నుంచి మనము రైతులకు ఇస్తా ఉన్నాము, ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ రిజల్ట్ వీడియోలు కూడా మనకు వస్తా వస్తాయి త్వరలోనే. మీకు రిజల్ట్ వీడియోలు కూడా పెట్టడం అయితే జరుగుతుంది. ఇదైతే ఫస్ట్ స్ప్రే అన్నమాట. ఫస్ట్ స్ప్రే మేము చేసేది ఇది. ఇది పెట్టి కూడా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ పైనే ఆయా. కొన్ని పెద్దగా ఉన్నాయి వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ డేస్ ఆయా. ఇది చూడండి, మీ చైన్ చూడండి నాది, ఇది ట్వంటీ ఫైవ్ డేస్ ఆయా. కొన్ని చిన్నగా కనిపిస్తున్నాయి కదా, ఇవి మిక్స్ మిస్సింగ్స్ అనమాట, తప్పులు లేచినాయి అనమాట ఇవి. సో ఇట్లా పెద్దగా చిన్నగా అయితే ఉన్నాయి. ఏంటంటే వర్షాలు స్టార్టింగ్లో ఎక్కువ పడలేవు. మా ఏరియాలో నిన్ననే మంచి వర్షం కూడా పడ్డది, అందుకోసం మనం స్ప్రే చేస్తూ ఉన్నాము. మనం స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా తేమ అనేది కొద్దిగా మంచిగా ఉంటే మంచిగా వర్క్ అవుతుంది. ఏ మందు అయినా కావచ్చు, అది కొద్దిగా మంచిగా తేమ ఉంటే మంచిగా వర్క్ అవుతుంది, అంటే రిజల్ట్ అనేది మంచిగా వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా భూమిలో తేమ ఉన్నప్పుడు, తేమ అంటే భూమిలో కొద్దిగా తడి ఉన్నప్పుడు మీరు స్ప్రే చేయండి, మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత వర్షాల గురించి చూసుకున్నట్లయితే నిన్ననే మా ఊరిలో వర్షం పడ్డది, సో స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఒక నాలుగైదు రోజులు వర్షాలు లేవన్నట్టు మనకు వాతావరణ శాఖ తెలుపుతా ఉంది. ఒక ఫోర్ డేస్ తర్వాత మంచి వర్షాలు ఉన్నట్టు వాతావరణ శాఖ మనకు కొన్ని వార్తల ద్వారా తెలుస్తూ ఉందన్నమాట. సో అదేంటంటే మనకు ఈ నెల పదహారు పదిహేడు తర్వాత మనకు మంచి వర్షాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో మీ ఏరియాలో ఖచ్చితంగా వర్షాలు పడతా పడతా ఉంటే ఖచ్చితంగా మీరైతే స్ప్రేయింగ్స్ చేసుకోండి. ఖచ్చితంగా స్ప్రే చేస్తే ఈ పేస్ట్ అటాక్ అనేది కంట్రోల్ అయ్యి ఎదుగుదల మంచిగా వస్తుంది. సో ఈ రూటర్ ప్లస్ కావాల్సిన వారు కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ స్ప్రేలో మీరు ఆల్ క్లియర్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఆల్ క్లియర్ కూడా మనకు మరో టూ త్రీ డేస్లో అందుబాటులో అయితే అవుతుంది. కాబట్టి ఒకవేళ టూ డేస్లో అందుబాటులో అయితే మీకు ఖచ్చితంగా మీకు ఒక మెసేజ్ అయితే ఇస్తాము, ఒక వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చూడండి, మనమైతే స్ప్రే అయితే చేస్తూ ఉన్నాము. ఇట్లా ఉంది మా పత్తి అయితే. మీ ఏరియాలో వర్షాలు పడుతున్నాయా లేదా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.